సో నేను నవంబర్లో అక్టోబర్లో నేను ఈ విషయం బయట పెట్టొచ్చు, కానీ ఆల్రెడీ అగ్రిమెంట్ రాసుకున్నాము. అగ్రిమెంట్లో అతను రాసింది ఏంటి అంటే, డిసెంబర్ 20 వరకు నేను నీకు అమౌంట్ ఇస్తాను, ఒకవేళ డిసెంబర్ 20వ తారీఖు నేను నీకు అమౌంట్ ఇవ్వకపోతే అప్పుడు నువ్వు నా మీద చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. నువ్వు నేను అమౌంట్ ఇచ్చిన తర్వాత అయినా ఇవ్వక ముందైనా ఈ అగ్రిమెంట్ నువ్వు ఎక్కడైనా చూపిస్తే నేను నీ మీద కంప్లైంట్ తీసుకుంటాను అని చెప్పాడనమాట. అందుకోసమని నేను ఎవరికి అసలు ఈ విషయం చెప్పలేదు. డిసెంబర్ 20 వరకు వెయిట్ చేశాను. డిసెంబర్ 21వ తారీఖు నేను కాల్ చేశాను. కాల్ చేస్తాను చెప్పింది ఏంటంటే, అలా ఎలా అడుగుతున్నావు అమౌంట్ నువ్వు, పల్లవి ప్రశాంత్ ఇష్యూ జరుగుతుంది కదా, ఇప్పుడే వాళ్ళు ఎలా ఇస్తారు అమౌంట్ అని అన్నాడు. సో నేను కూడా ఇంకా సైలెంట్ అయిపోయి జనవరి 1వ తారీఖు కాల్ చేశాను. ఫైనల్గా నేను నీకు జనవరి 6కి అమౌంట్ ఇస్తాను, ఇవ్వకపోతే నువ్వు ఏమైనా చేసుకో, నా కొడుకు మీద ఒట్టు అని చెప్పి మాట్లాడాడు. జనవరి 6కి ఫోన్ చేస్తే షో వాళ్ళు నీకు మార్చి 1వ తారీఖు ఇస్తానన్నారమ్మా అమౌంట్ అని అన్నాడు. నేను అన్నాను, నేను మీకు ఇచ్చింది కాస్ట్యూమ్స్ కోసం, పిఆర్ కోసం ఇచ్చాను, మీరు ఎవరు సంబంధం లేదు కదా, నువ్వు వాళ్ళ కాన్ఫరెన్స్ కాల్ పెట్టు నేను మాట్లాడతాను అని చెప్పాను.
అది షోకీను వాళ్ళకి సంబంధం ఏంటి?
సో కాన్ఫరెన్స్ కాల్ సంబంధించి అసలు ఎలాంటి మాట్లాడడం కానీ ఏది లేదు, టాపిక్ వేరే వైపు డైవర్ట్ చేసేసి మాట్లాడడం జరిగిందనమాట. ఆ తర్వాత ఇంకా నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకుంటావా ఇచ్చుకో, నువ్వు ప్రెస్కి వెళ్తావా మీడియాకి వెళ్తావా వెళ్ళు, నన్ను ఎవ్వరేం చేయలేరని మాట్లాడాడు. జనవరి 6 తర్వాత కూడా నేను 15 రోజులు టైం ఇచ్చా. మా అడ్వకేట్ని కలిసిన తర్వాత అతను మాట్లాడారు, కాంప్రమైజ్ అవ్వండి, నువ్వు మీడియాలో ఉన్నావు, అమ్మాయి కూడా మీడియాలోనే ఉన్నారు, తను ఒక ఆర్టిస్ట్గా ఒక సినిమా హీరోయిన్గా ఉన్నారు, ఎందుకు ఇదంతా పబ్లిక్ చేసుకోవడం అని అంటే, తను నాకు సారీ చెప్పాలన్నా, తను నాకు నా పరువంతా తీసేసింది, తను నాకు సారీ చెప్పాలి అని మాట్లాడాడు. అమౌంట్ 2,50,000 లాస్ అయింది, నేను మానసికంగా బాధను అనుభవించింది నేను. అంటే మీరు సెలెక్ట్ అయిపోయారు, మీరు లోపలికి వెళ్తున్నారు సువర్ణ గారు అంటే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు.
ట్రూ.
ఒక 2 నెలలు ఈవెంట్స్ కూడా ఆపేసి నేను ఎంత డిప్రెషన్లోకి వెళ్ళానని నాకు మాత్రమే తెలుస్తుంది. సో అన్ని విధాలుగా లాస్ అయింది నేను. ఆల్రెడీ ఒక 15 రోజులు కూడా టైం ఇచ్చాము, తను ఏం రెస్పాన్స్ లేదు. అందుకోసమని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చాను.